జెకర్యా గ్రంథం, the book of Zechariah chapter 9. Zechariah గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను ప్రవేశించుడి, రెండంతలుగా నీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. హల్లెలూయా. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం తీసిన వారికి దేవుడు అంటున్నాడు, రెండంతలుగా మీకు నేను మేలు చేసేదను, నేడు నేను మీకు తెలియజేయచ్చు. చిన్న ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి దేవా, ఈ యొక్క నూతన సంవత్సరం ఈ జనవరి మాసం రెండవ ఆదివారం మమ్మల్ని చేర్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృపా బాహుళ్యతను బట్టి, నీ నామాన్ని బట్టి దేవానాన్ని తండ్రి నిన్ను స్తుతిస్తూ నీ నామాన్ని ఘనపరుస్తున్నాం. నీ కృపను అనుగ్రహించి మాకు కావలసిన ఆధ్యాత్మిక మేలు మాకు దయచేయము. యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడి బతిమలాడుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ జెకర్యా గ్రంథం ఈ 9వ అధ్యాయం 12వ వచనంలో ఈ జనవరి మాసం ఈ రెండవ ఆదివారం చేరుకున్న మనందరికీ దేవుడిస్తున్న అతి రెండవ ప్రాముఖ్యమైన వాగ్దానం ఏంటంటే, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయచ్చు. జెకర్యా అనే ప్రవక్త ప్రవచించిన ప్రవచనాల్లో ఒక ప్రవచనంగా ఇశ్రాయేలు ప్రజలు చెరలో ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి దేవుడు చేస్తున్న వాగ్దానం, మీరేమైతే కోల్పోయారో, ఏమైతే మహిమను కోల్పోయారో, ఎలాంటి నిరీక్షణ కోల్పోయారో, అలాంటి నిరీక్షణలోంచి మిమ్మల్ని దేవుని యొక్క కృపలోనికి నడిపించి మేము అందరికీ కూడా గొప్ప మేలును చేస్తానని చెప్పి దేవాది దేవుడు మనందరికీ తెలియపరుస్తున్నాడు. ఇదిగో దేవుడు కృప ఎలా ఉందంటే ఈ జెకర్యా గ్రంథంలో మనం చూస్తున్నాం, రెండంతలుగా నీకు మేలు చేసేదను. హల్లెలూయా. రెండంతలుగా మీకు మేలు చేసేతనంటే, ఇప్పుడు ఒక ఉద్యోగం చేసే వాళ్ళకి దేవుడు 2 ఉద్యోగాలు ఇచ్చాడు అనుకోండి, ఎలా ఉంటుంది? 100 రూపాయలు సంపాదించేవాడికి 200 ఇచ్చాడు అనుకోండి 2026 సంవత్సరంలో ఎలా ఉంటుంది? ఇంకంతకన్నా సంతోషం, ఆనందానికి అవధులు ఉండవు మనకి. మన లాభం రెట్టింపు అయితే, మన యొక్క రాబడి రెట్టింపు అయితే, ఇదిగో మనకి లేని ఎక్కడ లేని ఆనందం కలుగుద్ది. అందుకే ఈ 2026 సంవత్సరంలో దేవుడు ఈ రెండో ఆదివారం దేవుని సన్నిధిలో కూడుకున్న మనందరికీ దేవుడు చెప్తుంది, రెండంతలుగా నీకు నేను మేలు చేసేదను అంటున్నాడు. రెండంతలుగా మేలు ఎలా చేస్తాడు?
రెండంతలుగా మేలు చేయాలంటే దేవుడు మనం ఆయన యందు నిరీక్షణ కలగాలి. ఈ వాగ్దానం దేవుడు ఎవరికి ఇస్తున్నా అంటే ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడున్నారు ఇప్పుడు? చెరలో ఉన్నారు. ఈ మాటలు చెప్తున్నప్పుడు జెకర్యా గారు ప్రవచిస్తున్నప్పుడు ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు ఇదిగో చెరలో ఉన్నారు. చెరలోంచి తిరిగి వచ్చిన బిడ్డలకి ఈ ప్రవచనాన్ని ప్రవచిస్తున్నాడు జెకర్యా గారు. ఎలా, ఎన్ని సంవత్సరాలు చెరలో ఉన్నారు? 70 సంవత్సరాలు చెరలో ఉన్నారు. ఏం పాపం చేసి వెళ్ళారు? ఏ తప్పు చేసి వెళ్ళారు? వాళ్ళు దేవుని వ్యతిరేకంగా నడుచుకుని వెళ్ళారు. ఏ కాలంలో వెళ్ళారు? ఎవరు పట్టుకెళ్ళారు వాళ్ళని? అష్షూరీయులు. అష్షూరీయులు ఎక్కడికి పట్టుకెళ్ళారు? బబులోని దేశానికి పట్టుకెళ్ళారు. అది నేను చెప్తా ఉంటా, మీరు వింటా ఉంటా. అష్షూరీయులు తప్పు చేశారండి. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా బొమ్మలు పెట్టుకోవడం, రకరకాల పాపాలు చేసి దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తే దేవుడు ఎవరికి అప్పచెప్పాడంటే శత్రువుల చేతికి అప్పచెప్పాడు. దేవుడు శత్రువుల చేతికి అప్పగించాడు. ఈ శత్రువులు ఎవరంటే అష్షూరీయులు. బబులోను రాజు నెబుకద్నెజరు వీళ్ళని ఆ బబులోను రాజ్యానికి కొనిపోయారు. కొనిపోతే అక్కడ చెరలో పెట్టారు. బానిసత్వ బతుకు బతుకుతున్నారు. బానిసత్వం బతికిన తర్వాత మూడు నాయకుల గుంపులో వీళ్ళు తిరిగి యెరూషలేము పట్టణానికి వచ్చారు. అందుకే సొలొమోను కట్టిన దేవాలయం కూడా అష్షూరీయులు శత్రువులు చెరగా మొత్తం నాశనం చేశారు. బంగారు దేవాలయం చూడండి, మరి ఎంత బంగారం కొట్టుకుపోయారు. బంగారంతో కట్టిన దేవాలయాన్ని ధ్వంసం చేశారు. దేవుని యొక్క మహిమ దూరం అయిపోయింది. కారణం ఏంటంటే వాళ్ళు తెలిసిన, వాళ్ళు చెప్పిన, లేదంటే వారు తప్పిదాలను బట్టి, అవిధేయతలను బట్టి దూరం అయిపోయారు. అవిధేయతలను బట్టి దూరం అయిపోయారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి నిరీక్షణ లేని 2025 సంవత్సరంలో దేవుని మహిమను కోల్పోయాం. ఆధ్యాత్మికంగా మనం సన్నగిల్లిపోయాం, ఆర్థికంగా నలిగిపోయాం, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం ఇశ్రాయేలు ప్రజల్లాగా. ఏంది, ఇశ్రాయేలు ప్రజలు ఇదిగో చెరలోంచి బయటకు వచ్చారు. జైల్లోంచి వచ్చిన వాడికి ఎలా ఉంటాడు? మాసిపోయిన గడ్డం, కడుపు అంతా లోపలికి వెళ్ళిపోవడం, పొట్టంతా, శరీరంలో స్నానం చేయడానికి సరైన వసతులు ఉండవు, తినడానికి సరిగ్గా తిండి ఉండవు. మరి 70 సంవత్సరాలు జైలు శిక్ష వాళ్ళకి. 70 సంవత్సరాలు శత్రువు చేతులు ఉండిపోయారు ఇశ్రాయేలు ప్రజలు. దేవుడు వదిలేశాడు. మీరు ఎన్నాళ్ళు మటుకు రెండు తలంపులతో ఉంటారు, మీ సావు మీరు చావండి అని వదిలేశాడు. వదిలేసిన తర్వాత ఇదిగో వాళ్ళని తిరిగి చెరలోకి తీసుకొచ్చాడు. ముందే వాగ్దానం చేశాడు, అయ్యా కొన్ని సంవత్సరాలు మీరు జైల్లో ఉంటారు, కారణం మీరు చేసిన తప్పిదలను బట్టి. కొన్ని సంవత్సరాలు శ్రమ అనుభవిస్తారు, కొన్ని సంవత్సరాలు రోగాలు వస్తాయి, కొన్ని సంవత్సరాలు ఇబ్బందులు వస్తాయి, కొన్ని సంవత్సరాలు అనారోగ్య సమస్యలు ఉంటాయి, కొన్ని సంవత్సరాలు రకరకాల ఇబ్బందులు మీకు కలుగుతాయి. అయితే తిరిగి కొన్ని సంవత్సరాల తర్వాత మిమ్మల్ని విముక్తి చేస్తాను. ఆ 70 సంవత్సరాల చెర విడుదల పొందిన తర్వాత దేవుడు ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే రెండంతలుగా నీకు మేలు మేలు చేసేది.
ఐగుప్తు నుంచి కనాను చేర్చిన తర్వాత దేవుడు ఎన్నో 40 సంవత్సరాల ప్రయాణంలో వీరికి ఎన్నోసార్లు చెంపదెబ్బలు కొట్టాడు, బుద్ధి చెప్పాడు, నీరు లేకపోతే నీరు ఇచ్చాడు, ఆహారం లేకపోతే ఆహారం ఇచ్చాడు, ఇగో షెల్టర్లు లేకపోతే గుడారాలు కట్టాడు, రకరకాల ప్రొవిజన్స్ వాళ్ళకి ఇచ్చాడు దేవుడు. కానీ లోబడే తత్వం మాత్రం వాళ్ళకి రాలేదు. అందుకే అరణ్యంలో అంటున్నాడు దేవుడు, లోబడలన్నది ప్రజలు ఇశ్రాయేలు. ఈరోజు క్రైస్తవులైన మనము దేవుడికి ఉగ్రతకి పాలవుతున్నాం. దేవుని యొక్క మాటలకు లోబడే తత్వం కరువైపోతుంది. దినాల్లో నేటి క్రైస్తవ సమాజం ఎలా ఉందంటే, ఇగో దేవుని సన్నిధికి రావటం వెళ్ళటం అంతే. దేవుని సన్నిధికి వచ్చి వెళ్ళటం వల్ల ప్రయోజనం ఏం లేదు. దేవుని ఆజ్ఞలను పాటిస్తేనే, దేవుని హృదయపూర్వకంగా నువ్వు ఆరాధిస్తేనే దేవుడు నీకు గొప్ప కార్యాలు చేసేది. ఇగో లేదా నువ్వు ఇశ్రాయేలు ప్రజల్లాగా మోషే ఎప్పటికప్పుడు ధర్మశాస్త్రం వాక్యం బోధిస్తున్నప్పటికీ వారి హృదయాలు మారలేదండి. వారి హృదయాలు మారలేదు. నామకే వాస్తులాగా 40 సంవత్సరాలు మోషే వెనకాల నడిచారే కానీ ఏమాత్రము మార్పు లేదు. దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. ఇదిగో పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం అని చెప్పి వాళ్ళు నిలబెట్టాడు. ఇదిగో ప్రతిరోజు ఆకాశం నుంచి మన్నాన్ని కురిపించాడు. అయినా వారిలో మార్పు లేదు. అద్భుతాలు చూస్తున్నాడు, ఆరోగ్యాలు స్వస్థత చేస్తున్నాడు దేవుడు. మనకి ఆర్థిక పరిస్థితులు మెరుగు చేస్తున్నాడు దేవుడు. మనకి మంచి ఆరోగ్యం ఇస్తున్నాడు, మన కుటుంబాన్ని దీవిస్తున్నాడు. రకరకాల అద్భుతాలు మనం కూడా నేటి సమాజం చూస్తూనే ఉన్నాం. అయినా కూడా వాక్యానికి లోబడలేని ప్రజల్లాగా, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలాగా నేటి క్రైస్తవ సమాజం ఉందంటానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు.